హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో mukunda jewellers Kukatpally branch నుండి బ్యూటిఫుల్ dailywear earrings కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో, చాలామంది కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు dailywear earrings కలెక్షన్స్ని ముకుంద జ్యువెలర్స్ నుండి షేర్ చేయండి అని చెప్పేసి. సో అందరికీ తెలిసిన విషయం, ముకుంద జ్యువెలర్స్లో two percent to twelve percent లోపలే వేస్టేజెస్ ఉంటాయి విత్ జీరో మేకింగ్ ఛార్జెస్ అండి. సో లేట్ చేయకుండా కలెక్షన్స్ని ఒకసారి క్లియర్గా అయితే విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో రెగ్యులర్ ప్యాటర్న్, డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి. ఎనామిల్ పెయింట్తో వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి four point five double eight grams ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా సాదా design with pink and green స్టోన్తో highlight అవుతుందండి. అలాగే మనం చూస్తే అమ్మవారిని ఇచ్చారు. ఫోర్ పాయింట్ టూ ఎయిట్ సెవెన్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. ఇది ఇంకొక model. So peacock earrings with pearl drop వచ్చిందండి. అలాగే మువ్వలు కూడా ఇచ్చారు. త్రీ పాయింట్ టూ సిక్స్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. ముకుంద జ్యువెలర్స్ కూకట్పల్లి బ్రాంచ్ నుండి కలెక్షన్ చూస్తూ ఉన్నామండి. మీకు నియర్ బై ఉన్నటువంటి ముకుంద జ్యువెలర్స్ ఏ బ్రాంచ్కి వెళ్ళినా ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ మనకు హ్యాంగింగ్ స్టైల్లో ఇలా మనకు లైట్ వెయిట్లో కలెక్షన్స్ కావాలి అనుకుంటే మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది one of the design five point three four eight grams ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, చాంద్బాలి ఇయర్ రింగ్స్. సో కెంపులు పచ్చలు కాంబినేషన్లో ఎల్లో గోల్డ్ ఫినిషింగ్లో ఫోర్ పాయింట్ టూ ఎయిట్ త్రీ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సింపుల్గా డైలీ వేర్కి బాగుంటుంది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా. అండ్ జుమ్కా స్టైల్లో కావాలి అనుకుంటే ఇలా అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి గ్రీన్ స్టోన్తో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది అండ్ లీఫ్ డిజైన్ ఇచ్చారు. Three point seven one grams ఉందండి. అండ్ ఇది ఇంకొక ప్యాటర్న్ స్టడ్ టైప్లో వచ్చినటువంటి డిజైన్ అండి. సింపుల్ జోహాల్ స్టైల్ అనేది ఇంక్లూడ్ చేశారు. లక్ష్మీదేవితో దిద్దు హైలైట్ అయింది. అలాగే మనకు చాంద్బాలి ఫినిషింగ్లో ఇది డిఫరెంట్గా వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. రూబీ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్తో వచ్చింది. Four point three nine grams ఉందండి ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు స్టడ్ టైప్లో వస్తుందండి. మల్టీ స్టోన్ కాంబినేషన్ ఎలివేట్ అయింది విత్ మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. త్రీ పాయింట్ జీరో సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ముకుంద జ్యువెలర్స్లో ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అలాగే మంత్లీ సేవింగ్ స్కీమ్ కూడా ఉంటుందండి. స్కీమ్లో జాయిన్ అయినట్లయితే ఎలాంటి తరుగు మజూరీ లేకుండా నచ్చినటువంటి ఆర్నమెంట్ తీసుకోవచ్చు. ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ కేవలం సిక్స్ మంత్స్ పీరియడ్ మాత్రమే ఉంటుంది. వన్ ఎయిటీ డేస్లోనే మనము ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు. ఎన్ని గ్రామ్స్ వరకు మనం సేవ్ చేసుకుంటామో అన్ని గ్రామ్స్ వరకు కూడా తరుగు మజూరీ లేకుండా తీసుకోవచ్చండి. గోల్డ్ ప్రైస్ విపరీతంగా పెరుగుతూ ఉంది కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లాంగ్ టర్మ్ ప్లాన్ ఉంటే కనుక మీరు ఏదో ఒక స్కీమ్ ద్వారా వెళ్ళండి అండి. సో మంత్లీ సేవింగ్ స్కీమ్ అయితే లెవెన్ మంత్స్ స్కీమ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఎనామిల్ పెయింట్తో వచ్చినటువంటి మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. Three point three nine two grams ఉందండి ఈ design gold weight. Plain yellow గోల్డ్లో జోహాల్ స్టైల్లో వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. సో ఇది మనకు three point double five four grams gold వెయిట్లో అవైలబుల్లో ఉంది.
అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తుంది. Two point seven nine grams ఉంది. అలాగే mukunda jewellers సుచిత్రలో కూడా ఒక న్యూ బ్రాంచ్ అనేది గ్రాండ్ లాంచ్ అవబోతుంది ఫిబ్రవరి ఫోర్టీన్త్న. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా మీరు సుచిత్ర బ్రాంచ్ని కూడా విజిట్ చేయొచ్చండి. అలాగే బ్లాక్ స్టోన్ ఇష్టపడే వాళ్ళ కోసం బెస్ట్ డిజైన్ అండి, చాలా బాగుంది. And four point double six two grams ఉంది. ఇది లైట్ వెయిట్లో వచ్చినటువంటి జోహాల కలెక్షన్ అండి. సో మనకు రెగ్యులర్ ప్యాటర్న్ డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. Three point five two five గ్రామ్స్లో available ఉంది. చాంద్ బాలీ డిజైన్ అండి. సో మనకి ఇక్కడ క్రిస్టల్ డ్రాప్స్ ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. దిద్దు పికాక్ ప్యాటర్న్లో ఎలివేట్ అయింది. Five point double six four grams ఉందండి గోల్డ్ వెయిట్. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదా డిజైన్ అండి. ఇది మనకు four point double six five grams gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. జోహాల్లో ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి ఫోర్ పాయింట్ త్రీ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. ఇవాళ చూసేటువంటి కలెక్షన్స్లో మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే mukunda jewellers కంపెనీ నెంబర్ అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేశామండి. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే మీరు ఏ బ్రాంచ్కి కాంటాక్ట్ అవ్వాలి అనుకున్నా కూడా ఈజీగా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అండ్ అలాగే మనకు ఇయర్ రింగ్స్ మాత్రమే కాదండి, చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. కుందన్ నక్షి లాంటి ఆర్నమెంట్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో లోయెస్ట్ వేస్టేజ్లో మనకు కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. Two percent to twelve percent లోపలే వేస్టేజెస్ ఉంటాయండి. అండ్ ఇది కోరల్స్తో వచ్చినటువంటి మరొక design, three point five four six grams ఉంది గోల్డ్ వెయిట్. చాంద్బాలీలో బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, చాలా ఎలిగెంట్గా ఉంది. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుందండి. Three point seven zero five గ్రామ్స్లో available ఉంది. అండ్ హ్యాంగింగ్ టైప్లోనే ఇది ఇంకొక మోడల్ విత్ సీజర్స్ హైలైట్ అవుతుందండి. కాస్టింగ్ డీటెయిలింగ్తో వచ్చింది. Four point seven four grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ మనకు కార్వింగ్ స్టోన్ హైలైట్ అవుతూ వచ్చినటువంటి pattern three point five three four గ్రామ్స్లో design చేశారండి. ఇది మనకు హ్యాంగింగ్ డ్రాప్ స్టైల్లో వస్తుంది. అండ్ చిన్న పర్ల్ డ్రాప్ కూడా ఇచ్చారు. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇది ఇంకొక మోడల్ అండి. Two point nine three two గ్రామ్స్లో design చేసినటువంటి జోహాలు. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మనకు ఎల్లో గోల్డ్లో పికాక్ స్టైల్లో ఎలివేట్ అవుతూ వచ్చేసింది విత్ మువ్వల డ్రాప్స్. వెయిట్ వచ్చేప్పటికి ఫోర్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఇది ఇంకొక డిజైన్ అండి. సో సింపుల్గా వచ్చినటువంటి డిజైన్, పర్ల్స్ అనేది ఇంక్లూడ్ చేశారండి. అలాగే three point one nine one గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు లక్ష్మీ కాసుతో వచ్చేసింది. పైన దిద్దు వచ్చేసి స్టోన్ వర్క్ ఇచ్చారు కెంపులు పచ్చలతో. త్రీ పాయింట్ సిక్స్ ఎయిట్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. ఎవ్రీ డే గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్లో లేటెస్ట్గా వచ్చేటువంటి మోడల్స్ అనేది మన ఛానల్ త్రూ ఎక్స్ప్లోర్ అవుతూనే ఉంటాయండి. అది కూడా బ్రాండెడ్ స్టోర్ నుంచి మీరు కలెక్షన్స్ అనేది విజిట్ చేయొచ్చు.
అండ్ ఇప్పుడు చూస్తున్న ఈ మోడల్ స్టడ్ టైప్లో వచ్చిందండి. Five point double two grams ఉంది. చాంద్బాలీలో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. కెంపులు, పచ్చలు అలాగే లక్ష్మీదేవితో హైలైట్ అవుతూ వచ్చింది. Four point two double seven grams gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. కెంపు పచ్చ కాంబినేషన్లో వచ్చినటువంటి క్యూట్ ఇయర్ రింగ్స్, బీట్ అలాగే పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. Three point double seven grams ఉందండి గోల్డ్ వెయిట్. ఇది ఇంకొక మోడల్. చాంద్బాలీలో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేశారండి. అలాగే మువ్వలు అనేది ఇవ్వడం జరిగింది. పైన ఒక చిన్న స్టోన్ ఇచ్చారు. Three point nine seven grams ఉంది గోల్డ్ వెయిట్. స్టడ్లో ఇది ఇంకొక మోడల్ అండి. పర్ల్ ఫినిషింగ్తో వచ్చింది. సో ఈ మోడల్ వచ్చేసి three point double six five గ్రామ్స్లో available ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేశారు. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు పింక్, గ్రీన్ అండ్ వైట్ స్టోన్తో ఎలివేట్ అయింది. Three point zero double three grams ఉంది gold weight. And love birds లాగా ఇచ్చారండి. చాలా బాగుంది క్యూట్గా. హార్ట్ షేప్ అనేది మనకు హ్యాంగింగ్ డ్రాప్ వచ్చింది. Four point three eight grams ఉందండి ఈ డిజైన్. నెక్స్ట్ స్టడ్స్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు బ్లాక్ పాలిష్తో హైలైట్ అవుతూ వచ్చిందండి. Three point zero seven grams ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ కోరల్ డ్రాప్తో వచ్చినటువంటి క్యూట్ ఇయర్ రింగ్స్. సో ఇది డిఫరెంట్గా అయితే ఉందండి. Three point one grams gold వెయిట్లో నక్షి డీటెయిలింగ్లో దిద్దు ఇంక్లూడ్ అవుతూ కోరల్కి వచ్చేప్పటికి గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇంతకుముందు మనం గ్రీన్ స్టోన్ కాంబినేషన్ చూసాము ఇలాంటి స్టడ్లో. ఇది మనకు ruby stone combination. Three point zero nine five grams ఉంది గోల్డ్ వెయిట్. మరొక క్యూట్ ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నామండి. పికాక్ డీటెయిలింగ్తో పిల్లలకైతే చాలా బాగుంటాయి. Two point four six eight గ్రామ్స్లో available ఉన్నాయండి. నెక్స్ట్ మోడల్ ముత్యాలతో డిజైన్ చేశారండి. Two point eight three six grams ఉంది ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్. పర్ల్ కూడా గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ వచ్చింది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు లక్ష్మీదేవి మరియు స్టోన్ వర్క్ ఫ్లవర్ హ్యాంగింగ్తో అయితే ఇవ్వడం జరిగింది. ఫోర్ పాయింట్ ఫోర్ నైన్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. సో ఇది కూడా మనకు క్యూట్గా వచ్చినటువంటి మరొక డిజైన్. అలాగే ఇందులో మనకు పర్ల్స్ మరియు మువ్వలు వచ్చాయి. Three point three nine grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే ఇది ఇంకొక మోడల్ స్టడ్ టైప్లో వచ్చినటువంటి డిజైన్ అండి. టోటల్ సీజెడ్స్ ఇచ్చారు. Two point seven four eight grams ఉందండి ఈ design gold weight. Next model plain yellow గోల్డ్లో డిజైన్ చేశారండి. జుమ్కా స్టైల్లో వస్తుంది. And three point seven one seven గ్రామ్స్లో design చేసినటువంటి మోడల్ అనమాట. చాంద్బాలి ఫినిషింగ్లో మరొక క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. ఇంతకుముందు మనం రూబీ స్టోన్తో ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ చూసాము. ఇది మనకు గ్రీన్ స్టోన్తో ఫ్లవర్ ప్యాటర్న్ ఎలివేట్ అవుతూ వచ్చిన model. And next plain yellow గోల్డ్లో ఇది ఇంకొక డిజైన్ అండి. మిడిల్లో ఒక పింక్ స్టోన్ ఇంక్లూడ్ చేస్తూ మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. Three point two one grams ఉంది గోల్డ్ వెయిట్. కెంపులు పచ్చలు కాంబినేషన్లో మరొక సింపుల్ స్టడ్ చూస్తూ ఉన్నామండి. మువ్వల డ్రాప్స్తో త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది ఈ డిజైన్.
Plain yellow gold earrings అండి. సో ఇది కూడా మనకు మువ్వలతో వస్తుంది. Five point four nine eight గ్రామ్స్లో design చేశారు. ఎనామిల్ పెయింట్ ఇంక్లూడ్ అయిందండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.